అంటే మిమ్మల్ని విడదీస్తుంది ఎవరు?
కులం కులం. నేను ముద్దురాజునే. ఇప్పుడు ఈ పొల్లం చేసినామని నేను చేసిందని వాళ్ళకి కుట్ర. వాళ్ళతో ఉంటాడు, వాళ్ళతోనే ఉంటాడు, వాళ్ళతో వాని చేతి కింద ఉంటాడు, వాని వానితోనే తింటాడు, వాని దగ్గరకు పోతాడు అని వాళ్ళు కుట్ర పెట్టి నా మీద పక్ష పట్టారు.
భారత రాజ్యాంగం ప్రకారం మరి జాతి కుల భేద అనేది ఏది లేకుండా కూడా అందరూ కలిసి ఉండాలని చెప్పేసి ఓ చట్టం చెప్తుంది. మరి గౌరవ ఎస్పీ గారికి ఏం చెప్పాలనుకుంటున్నావు? రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ గారికి.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ గారు అంటే అంత మనది ఒక్కటే కదా, అంత ఒకటే కదా. నేను ఎక్కడైనా వేరే వేరే ఊళ్ళల్లో లేరా? మరి మన మద్దికుంటలే ఉన్నదా? మరి ఇంకా దేశాల ఇది ఒక్కటే నా కొడుకే తప్పు చేసిందా?
నేను ఒక్కనే తప్పు చేసిన మరి లోకం మీద ఎవరు లేరా తప్పు చేసిన వాళ్ళు?
లోకం మీద ఎవరు లేరా? దేశ పని లేరా?
ఒక మదిగుంటలో తప్పు చేసిన పోనీ మరి ఎవరు లేరా మరి వాళ్ళు?
అవన్నీ ఇప్పుడు మా కులంలో.
అసలు ఎన్ని రోజుల నుంచి బాధపడుతున్నారు? అంటే వివక్షత, కుల వివక్షత, కులాన్ని అంటే మీకు ఇష్టం ఉండే పెళ్లి చేసుకున్నారా?
మేము ఇష్టపడే చేసుకున్నాం.
మా ఇష్టపడి చేసుకున్నాం.
మీరిద్దరు సంతోషంగా ఉంటున్నారా?
సంతోషంగా ఉంటుంది.